ప్రశాంతమైన భారతదేశంలో అక్రమంగా చొరబడి మారణ హోమం సృష్టిస్తున్న ఉగ్రవాదుల చర్యలను ప్రతి ఒక్కరూ ఖండించాలని జనసేన నెల్లూరు నగర అధ్యక్షుడు దుగ్గిశెట్టి సుజయ్ బాబు పేర్కొన్నారు. శుక్రవారం నగరంలోని గాంధీబొమ్మ సెంటర్లో జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పిలుపు మేరకు ఉగ్రదాడిని ఖండిస్తూ మృతులకు ఘనంగా నివాళులు అర్పిస్తూ మానవహారం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా సుజయ్ బాబు మాట్లాడుతూ జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద చర్యను దేశంలోని ప్రతి ఒక్కరూ ఖండిస్తున్నారన్నారు. మన రాష్ట్రానికి సంబంధించి విశాఖపట్నం వాసి మరొకరు కావలివాసి చనిపోవడం చాలా బాధాకరమైన విషయమన్నారు. శాంతికి ప్రతిరూపమైన ఈ దేశంలో ఇటువంటి ఉగ్రవాద చర్య హేయమైన చర్య అని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రీజనల్ కోఆర్డినేటర్ కోలా విజయలక్ష్మి, జిల్లా కార్యదర్శి షేక్ ఆలియా, నగర ప్రధాన కార్యదర్శులు శనివరపు అజయ్ బాబు, షేక్ కంతర్, సాయి మోహన్, నగర మరియు రూరల్ డివిజన్ ఇన్ఛార్జీలు, జనసేన నేతలు, కార్యకర్తలు, వీర మహిళలు పాల్గొన్నారు.
నెల్లూరు నగరంలో గాంధీ బొమ్మ కూడలి వద్ద నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో జిల్లా జనసేన పార్టీ నాయకులు మరియు రాష్ట్ర జనసేన పార్టీ నాయకులతో కలిసి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు పహల్గామ్లో ఇరవై ఎనిమిది మంది భారత భారత్ భారతదేశంలోని టూరిస్టులని పొట్టను పెట్టుకోవడం నిజంగా చాలా అత్యంత దారుణమైన పరిస్థితి. అందులో ఇద్దరు ఆంధ్రప్రదేశ్ వాసులు ఉండడం, అందులో ఒకరు నెల్లూరు జిల్లా వాసి అవడం నిజంగా మమ్మల్ని అందరినీ నిజంగా చాలా కలిచివేస్తుంది. జనసేన పార్టీ అధిష్టానం పిలిపించిన విధంగా మూడు రోజులు సంతాప దినాల్ని మేము నెల్లూరు నగర జనసేన పార్టీ తరఫున కంప్లీట్ చేయడం జరిగింది. ఇరవై ఎనిమిది మంది కుటుంబాలకి మేమందరం ఎప్పుడూ అండగా ఉండే విధంగా మేమందరం మీ వెనకాల నిలబడతామని చెప్పి వాళ్ళకి ప్రగాఢ సానుభూతి తెలియజేసే విధంగా ఈరోజు ఈ భారీ మానవహారాన్ని ఇక్కడ నిర్వహించాం. సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జనసేన.
మొన్న జరిగిన ఉగ్రవాద దాడుల్లో ఎవరైతే ఒక భారతదేశంలో ఒక ముస్లిం మహిళగా చెప్తున్నాను, ముక్కలు ముక్కలుగా నరికి ఈ ఇరవై ఎనిమిది మంది ఇళ్ల దగ్గర ఒక్కొక్క ముక్కని ఇసిరేయాలని నేను కోరుతున్నాను. ఈ ఇండియన్ ఆర్మీ చాలా బాగా పనిచేస్తుంది. తొందరలోనే పట్టుకొని ముక్కలు ముక్కలుగా నరకాలని జనసేన పార్టీ తరఫున నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.
కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడిని జనసేన పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాము. ముఖ్యంగా చెప్పడం ఏంటంటే కావలకు సంబంధించిన మధుసూదన్ మా కుటుంబ సభ్యుడు, మా మరిది అవుతారు. ఆ విషయం తలుసుకుంటేనే గుండెలు బాధతో ఇదైపోతున్నాయి. నిజంగా చాలా చిన్న వయసు, నలభై నాలుగు సంవత్సరాల వాడికి ఎన్నో ఆశలు కోరికలతో జాబులో చేరి ఎన్నో సాధించాలనుకున్నాడు. కానీ ఉగ్రవాది చేతిలో ఆ అబ్బాయి చనిపోవడం చాలా బాధాకరమైన విషయము. ఇంత దారుణమా మన సెంట్రల్ గవర్నమెంట్ మోదీ గారు అక్కడ ఎందుకు సెక్యూరిటీ లేదు? వాళ్ళ మెసేజ్ చెప్తుంది, వన్ అండ్ హాఫ్ అవర్ ఉగ్రవాదులు హల్చల్ చేస్తుంటే మన ఇండియన్ ఆర్మీ ఎవరు అక్కడ కనిపించలేదంట. అంత దారుణమైన పరిస్థితులు వాళ్ళు అనుభవించారు. అలాంటి పరిస్థితులు ఇంకెప్పుడు రాకూడదని మన ప్రభుత్వం గట్టి చర్యలు తీసుకోవాలని, వాళ్ళని తక్షణమే శిక్షించి మన వాళ్ళకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను జనసేన పార్టీ తరఫున. జై హింద్, జై జనసేన.
నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా మా జిల్లావాసి ఒకరు చనిపోయినందువలన ఆయన వచ్చి ఆయన సంతాపం తెలియజేశారు.
నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఇలాంటి సంఘటనలు ఇంకో ఇంకా రిపీట్ కాకుండా ప్రధాని మోడీ గారు ఇలాంటి సంఘటనలు జరగకుండా ఆయన తిప్పికొట్టే వ్యూహం ఎలా ఉండాలంటే ఇంకోసారి వణికిపోవాలి పాకిస్తాన్, ఇండియన్ పేరు చెప్తేనే వణికిపోయే విధంగా మోడీ గారు చర్యలు తీసుకోవాలని మేమందరం కోరుకుంటున్నాము. ఇంకో విజ్ఞప్తి గవర్నమెంట్కి, ఎక్స్గ్రేషియా కాకుండా ఏదన్నా ఉపాధి కానీ వాళ్ళకి ఏదన్నా జాబ్ కానీ వాళ్ళకి కానీ కల్పించినట్లయితే వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడుతుంది. ఒకసారి ఆలోచించాలని చెప్పి గవర్నమెంట్ని కూడా నేను కోరుకుంటున్నాను. Thank you. జై హింద్, జై జనసేన.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.